నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం, మనం మంచిగా ఉంటేనే అంతా ఆల్ హ్యాపీసే కదా. Welcome back to our channel. ఇవాళైతే నేను ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చిన మేక పొట్ట కూర చేసుకోబోతున్నాను. అదేనండి goat stomach curry. ఈ కూరని నీచు వాసన లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని కూర చేసుకునే విధానం నేను మీకు చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. వీడియోస్ మాత్రం చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి, ఫ్రీయే కదా. ఇక మనం ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్దామా? చలో ఫ్రెండ్స్, ముందుగాల మేక పొట్ట క్లీనింగ్ చేసుకునే విధానం చూసేయండి. మామూలుగా బోటీ కానీ బోటీలోని ఏ పార్ట్ అయినా కానీ క్లీనింగ్ లోనే క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. క్లీనింగ్ లోనే టేస్ట్ ఆధారపడి ఉంటది. ఎంత క్లీన్ చేసుకుంటే కూర అంత టేస్టీగా వస్తది. ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ పొట్టని ఈ విధంగా ఎంత మంచిగా క్లీన్ చేసుకున్నామో. నల్లగా ఉండే పొట్ట ఈ విధంగా మా మాస్టారు రుద్ది రుద్ది తెల్లగా మార్చేశారు. <laughs> బాగుంది కదా. ఇక ఈ ఈ పొట్టని కుక్కర్ లో వేసి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాతకి కూర చేసేసుకుందాం, ఓకేనా? నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఈ పొట్ట వేసుకుంటున్నాను, పొట్ట ముక్కలు. ఇందులో ఈ పొట్ట ముక్కలు వేసుకుంటున్నాను. మామూలుగా మనకి బోటి కొంచెం గట్టిగా ఉంటది కదండి, అందుకే ఉడకనికి టైం పట్టిద్ది. కుక్కర్ లో అయితే త్వరగా అయిపోద్ది, అందుకే నేను కుక్కర్ ఎంచుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఇందులో చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. ఒక్కసారి పసుపుని నీళ్ళలో కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
ఓకే, నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, కుక్కర్లో నాలుగు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర చేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిందండి. కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నానండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో టమాటా ప్యూరీ వేసుకుందామండి. నేనైతే రెండు మీడియం సైజు టమాటా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఈ ప్యూరీ వేసుకుంటున్నాను. లేదంటే టమాటాని సన్నగా కట్ చేసైనా ముక్కలుగా వేసుకోవచ్చు. నేనైతే మంచి గ్రేవీ కోసం ఈ విధంగా ప్యూరీ చేసుకున్నాను మిక్సీ పట్టుకొని. ఈ ప్యూరీ పచ్చి వాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ప్యూరీ మంచిగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, అలాగే టేస్ట్కి సరిపడా కారం. స్పైసీగా ఉంటేనే బాగుంటది. ఉప్పు కారం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొట్ట ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ వరకు వంపేసుకొని ముక్కల వరకు కూరలో వేసుకుందామండి. ఈ విధంగా చిల్లుల గిన్నెలో పోసుకుంటే మనకి ఎక్సెస్ వాటర్ అంతా ఈ విధంగా పడిపోతుంది వేరే గిన్నెలోకి. ఇప్పుడు ఈ ముక్కల్ని కూరలో వేసుకుందాం.
ఈ ముక్కల్ని కొద్దిసేపు ఈ విధంగా ఫ్రై చేసుకొని వాటర్ పోసుకుందామండి కొద్దిగా. ఈ గ్రేవీలో కూడా ఉడకాలి కదా ముక్కలు, దానికోసం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుంటున్నానండి. గ్రేవీ కోసం సరిపడా వాటర్ పోసుకుంటున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, చూడనీకైతే చాలా బాగుంది. ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. బాగుంది, సరిపోయినాయి కరెక్ట్ గా. మంచి స్పైసీగా ఉంది కూర, ఇట్లనే ఉండాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మనకి ఎంతో టేస్టీ అయిన మేక పొట్ట కూర రెడీ అయిపోయింది. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కూర ఉడికిపోయింది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. వావ్, లుకింగ్ నైస్ కదా, చాలా బాగుంది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ వేసుకుందామండి. ఇందులో నేనైతే నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ కలిపి చాలా టేస్టీగా ఉంటది, మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో కొంచెం కొత్తిమీర ఈ విధంగా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మేక పొట్ట కూర, goat stomach curry ready అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అయిపోయింది అంతే. నేను పొయ్యి బంద్ చేసుకుంటున్నా, మూత పెట్టేసుకుందాం ఇక. చూసారు కదా ఎంత సింపుల్ గా అయిపోయిందో ఈ కూర. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకున్నాను నేనైతే. ఇక టేస్టింగ్ టైము మా మాస్టారు టేస్ట్ చేస్తారు, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
నేను చూపించి మేక పొట్ట కూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా. చూపించా బిడ్డకు. అరిటాకులో తింటున్నా ఈరోజు, అరిటాకులో అన్నం. మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు అరిటాకులో ఈరోజు తింటున్నా. బ్రదరు నీకోసమే. దగ్గర.
మంచిగా కలుపుకొని ముక్క పెట్టుకొని పొట్ట ముక్క మంచిగా ముద్ద చేసుకొని అదిరిపోయింది పొట్టకూర, మేక పొట్ట కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. బోటి పార్ట్స్ ఏదైనా సరే మంచిగా క్లీన్ చేసుకోవాలండి. నేను చూపించాను కదా, ఆ విధంగా క్లీన్ చేసుకోండి. కూర మంచి టేస్ట్ని ఆస్వాదించండి. మన క్లీనింగ్లోనే ఉంటుంది టేస్ట్. అరిటాకులు తింటున్నాగా ఇంకా అదిరిపోయింది, బాగుంది. మన కుక్కర్లో ఉడికించుకున్నాగా బోటి కూడా ఈ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి, అదిరిపోయింది. అంత కంప్లీట్ చేసేస్తా, మీరు కూడా ట్రై చేయండి, సరేనా? బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు నేను చేసినటువంటి మేక పొట్ట కూర, goat stomach curry. Video నచ్చిన ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.